హాయ్ అండి, మా చెట్లను అయితే కనకంబరాలు అయితే పూసినాయండి. అవి ఎన్ని అయినాయి మీకు అయితే కోసి చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి మా చెట్లు అండి, కనకాంబరం చెట్లు అండి. చూడండి ఎంత ఎర్రగా పూసినాయో. ఇదిగోండి. మా చెట్టు అయితే ఇదిగోండి ఇన్ని పూలు అయినాయండి. 4 మొక్కలు వేసాం కానండి, చెట్ల నిండా అయితే పువ్వులు అయితే పూసేసినాయండి. నాటు కనకాంబరాలు అండి ఇవి అయితే వాళ్ళవేండి. 2 రోజుల దాకా అయితే ఫ్రెష్గా అయితే ఉంటాయి. పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మనం ఇవి కొనుక్కోవాలంటే మోరొచ్చి 60 రూపాయలు 70 రూపాయల దాకా ఉంటాయండి. మేమైతే ఇంటి దగ్గర అయితే పెంచుకున్నామండి. పూలు పచ్చుకున్నారా? దండ అయితే కడదం అయిపోయిందండి. ఇదిగోండి చూసారండి ఎంత బాగా దండ అయ్యిందో మా చెట్లు. మోర మోర అయినాయి. ఇదే పువ్వులు కొనుక్కోవాలంటే మనకు 70-60 రూపాయలు ఉంటాయండి.
బాగా కట్టానండి దండ. బాగా కడితే బాగా కట్టమని కామెంట్లో పెట్టండి.
హాయ్ అండి. ఈరోజు అయితే జంగారెడ్డిగూడెం గృహప్రవేశానికి అయితే నేను మా అమ్మ అయితే వెళ్తున్నామండి. శుభలక్ష్యానికి కొంచెం నీరసంగా ఉండటం వల్ల ఎందుకలే మళ్ళీ ఊరు ప్రయాణం అని ఇంటి దగ్గరే ఉండు అని చెప్పామండి. మేమైతే వెళ్తున్నామండి. జంగారెడ్డిగూడెం ఫంక్షన్కి వెళ్తున్నాం కదండి. అక్కడ చుట్టాలను అయితే మీకైతే పరిచయం చేస్తామండి. హాయ్ అని చెప్తుందండి మా అమ్మ కూడా మీకు. మేమైతే ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. సుబ్బలక్ష్మి బాయ్. మేమైతే జంగారెడ్డిగూడెం ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మనకైతే రిబ్బన్ అయితే కట్ చేస్తున్నారండి. మా అక్కళ్ళు అయితే రిబ్బన్ అయితే కట్ చేస్తున్నారండి. అందరూ పెద్దలు అందరూ కలిసి అయితే రిబ్బన్ అయితే కట్ చేస్తున్నారండి. గృహప్రవేశానికి అయితే మేమైతే జంగారెడ్డిగూడెం అయితే వచ్చామండి. మా బాపాళ్ళు మా అక్కళ్ళు రిబ్బన్ కట్ చేసేసారు కానీ అందరూ అయితే మొత్తం అందరూ చుట్టాలు మొత్తం అందరూ కలిసి అయితే లోపలికైతే గదిలోకి అయితే వచ్చి గదులు ఎలా ఉన్నాయో ఏంటని అందరూ అయితే చూస్తున్నారండి. పాస్టర్ గారు కూడా వచ్చారండి ఇక్కడికి. వాళ్ళు కూడా పాటలు పాడుతా లోనకైతే వచ్చారండి. ఇండి వచ్చిన జనాలు అందరూ లోపల రండి చూడండి అని గట్రా అంటున్నారండి. మా అక్క ఇల్లు కట్టింది కదండి. మా అక్క అయితే వీళ్ళందరినీ అయితే కేకేస్తుందండి. చూడండి ఇల్లు ఎంత బాగుందండి. పైన సీలింగ్లు మొత్తం పెయింటింగ్ పని మొత్తం ఏ పని లేకుండా మొత్తం అన్ని పనులు అయితే చేపించేసుకుని అయితే మా అక్క అయితే గృహప్రవేశం పెట్టుకుందండి. మొత్తం అన్నీ అయిపోయినాయండి పనులు. ఏ పని మిగల్చకుండా మొత్తం పనులు అయితే అన్ని పనులు చేసేసిందండి. మొత్తం 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను. కిచెన్ పక్కంటే మళ్ళీ హాల్ లాగా వదిలేశారండి. కిచెన్ ప్రత్యేకంగా గదిలాగా కట్టకుండా. అలాగే మనకైతే ఇదిగోండి కిచెను ఇదిగోండి. మొత్తం ఇదంతా కిచెన్ అండి. మొత్తం మనకి ఇందులోనైతే కబోర్డులు అయితే మొత్తం అన్నీ కట్టేశారండి. కట్టేసి మనం ఏ వస్తువులైనా అట్లా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి మనకి వంటగది పక్కంట మళ్ళీ చిన్నగా అండి. ఇదిగోండి ఎంట్రన్స్ గుమ్మం అండి. మనం ఇందాక నుంచి లోపల నుంచి తీసాం కదండి రిబ్బన్ కట్ చేసేటప్పుడు. ఇందాక లోపలికి వెళ్ళి తీసాం కాబట్టి ఎంట్రన్స్ మనకి అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి మనకు చూపించడం కుదరలేదండి. ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మాయి పోల చుట్టాలు అందరూనండి హాయ్ చెప్తున్నారు చూడండి. అదిగోండి చిన్నపిల్లలేమో మా అన్నయ్య వాళ్ళ పిల్లలండి. అదిగోండి కళ్ళజోడు పెట్టుకుంది కదండి మా పెద్దమ్మ అండి. అదిగోండి పక్కన నిచ్చుని ఉండడం మా అన్నయ్య అండి. మా పిన్ని కూడా అదిగోండి, మా పిన్ని అదిగోండి. మా అక్కనైతే హాయ్ చెప్పమని అంటుంది. అదిగోండి మా అక్క అయితే హాయ్ చెప్తుంది చూడండి. అదిగోండి అక్కలు హాయ్ చెప్తున్నారు. అన్నయ్యలు కూడా ఉన్నారండి ఇందులోను. అలాగే బాప్పలు కూడా ఉన్నారండి ఇందులో. అదిగోండి మా అక్క అయితే మా పిన్ని మీద అయితే చేయేసిందండి. ఇదిగోండి మా పెదనాన్న. ఇదిగోండి మా పిన్ని పక్కన మా అక్క అయితే అదిగోండి. ఇంకా మా బాపాలు ఇదిగోండి మా తాతయ్య పక్కన ఆ పక్కన ఈ పక్కన కూర్చున్నారు కదండి మా బాపాలు ఇద్దరండి. మా అమ్మగారు అదిగోండి. మా పిన్ని అయితే ఇరుగో మీ బాపాలు ఇరుగో అని చెప్తుందండి. ఇక్కడ ఇద్దరు బాపలు అని చెప్తుందండి. చుట్టాలు అయితే చాలామంది వచ్చారండి గృహప్రవేశంకి. ఇదిగోండి మా మాయ కూడా వచ్చాడండి కొయ్యలగూడెం నుంచి. అదిగోండి నడుము మీద చేసుకున్న మా బాప అండి. అదిగోండి మా అబ్బాయి మా అన్నయ్య అదిగోండి హాయ్ చెప్తున్నారు. చుట్టాలు అందరూ అయితే చాలామంది అయితే మా బంధువులు అందరూ అయితే వచ్చారండి గృహప్రవేశానికి. చాలా బాగా జరిగిందండి. ఇక్కడైతే మనకి వంటలు అయితే చికెన్ ముక్కలను అయితే ఫ్రై చేస్తాకైతే ఇలా మొత్తం అన్నీ మసాలాలు గట్రా అన్నీ ఇలా కలిపి పెట్టుకున్నారండి. ఇప్పుడైతే మూకుట్లోనైతే మసాలాలు గట్రా అన్నీ పెట్టుకున్న ముక్కలకైతే మూకుట్లోనైతే వేస్తున్నారండి. ఫ్రై ముక్కలకి ఏపి మనకైతే బంతిలోనైతే వేస్తారండి ఫ్రై ముక్కలు. అలాగే చికెన్ కర్రీ మటన్ కర్రీ కూడా ఉంటుందండి మనకి. చాలా బాగా జరిగిందండి ఫంక్షను. చూడండి సలసల సలమని కాగిపోతుందండి నూనె ముక్కలు వేస్తుంటే. వంట వాళ్ళు అయితే ఇక్కడ వండుతున్నారండి ఫ్రై ముక్కలు, చికెన్ ఫ్రై ముక్కలు అండి. ఇదిగోండి చికెన్ ఫ్రై ముక్కలు అయితే మనకైతే ఏగిపోనియండి. ఏగిపోని లేదా అని చూస్తున్నారండి. ఏగిపోని అని అన్నారండి. గిన్నెలోకి అయితే వేసేస్తున్నారండి. అలాగే కర్మ ముక్కలను కూడా తీసేసుకుంటున్నారండి.
చికెన్ ముక్కలు అయితే భలే ఎగినాయండి. మనకి భోజనాలు వడ్డిస్తారు కదండి, వడ్డించేటప్పుడు అయితే చికెన్ ముక్కలు కూడా వేసి వేయడానికైతే ఇలాగ చికెన్ అయితే గేపి తయారు చేశారండి. చికెన్ ముక్కలు అయితే మొత్తం తీసేసారండి ఆ వేసిని. చికెన్ ముక్కలకైతే మసాలా అయితే జల్లుతున్నారండి. మసాలా జల్లితే బాగుంటుంది అని అంటున్నారండి వంట వండేవాళ్ళు, అందుకని పైన అయితే జల్లుతున్నారండి. ఇదిగోండి ఇక్కడైతే మా బాప అయితే చుట్టాల అబ్బాయితోనైతే మాట్లాడుతుందండి. ఇక్కడైతే నా దగ్గర ఉన్న ఇద్దరు పిల్లలు అయితే మా అన్నయ్యల పిల్లలండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు. ఇదిగోండి ఇద్దరు పాపలు కాపాడుతున్నారు కదండి ఇక్కడ. ఈ ఇద్దరు పాపలు అయితే మా మరదళ్ళండి. అదిగోండి మా చిన్నమ్మ, అదిగోండి మా అమ్మ వాళ్ళ చెల్లి, ఇదిగోండి మా మరదలు అయితే హాయ్ చెప్పారు మీకండి. ఇద్దరు మరదలు, మాకైతే ముగ్గురు మరదలండి. ఒక మరదలు అయితే బుడ్డు మరదలు పడుకుందండి. వీళ్ళిద్దరు అయితే కాల్పులండి.